Hi, I'm your Rahul. mobileలో మీకు ఏదైనా పెద్దగా ఉన్న matter చదవాలంటే ఇరిటేటింగ్గా ఉంటుందా? అయితే నేను మీకు ట్రిక్ చెప్తాను. ఈ సెట్టింగ్ని ఆన్ చేసుకోవడం వల్ల మొబైలే మీకు ఆ మ్యాటర్ని చదివి వినిపిస్తుంది అనమాట.
దీనికోసం మీ mobileలో సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఆప్షన్స్ కొంచెం పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు అడిషనల్ సెట్టింగ్స్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ యాక్సెసిబిలిటీ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు పైన విజన్ అని చెప్పి ఒక ఆప్షన్ చూడండి, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి సెకండ్ ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ టు స్పీచ్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇక్కడ షార్ట్ కట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని ఎనేబుల్ చేసుకోండి. ఇక్కడ మీకు పర్మిషన్స్ అడుగుతుంది, ఇక్కడ అలౌ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం కోసం 2 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. మనకి కావాలంటే స్పీకర్ సింబల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఎట్ ఏ టైం 2 వాల్యూమ్ బటన్స్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈ ఆప్షన్ ఆన్ అయ్యేలాగైతే సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఓకే పైన క్లిక్ చేయండి. నేను స్పీకర్ సింబల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనకు చదవాలనుకున్న matter అయినప్పుడు స్పీకర్ని ఒకసారి సెలెక్ట్ చేసుకుని మనకు ఏ matter అయితే చదవాలనుకుంటున్నామో దానిపైన ఒకసారి కాపీ చేస్తే మనకు matter చదివి వినిపిస్తుంది.
When Select to Speak is turned on using the shortcut, you can tap pieces of text on your screen to hear them read aloud.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.